అమెరికాలో ఒకప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అయిన ట్రంప్, ఎలన్ మాస్క్ మధ్య ఇప్పుడు పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఒక ఫ్రెండ్ ఏమో వరల్డ్ రిచెస్ట్, మరొక ఫ్రెండ్ ఏమో వరల్డ్ పవర్ఫుల్. వీరిద్దరి మధ్య ఇప్పుడు గొడవలు తారాస్థాయికి చేరాయి. ఒకరిపై మరొకరు బాహాటంగానే విమర్శలు గుప్పించుకుంటున్నారు, రహస్యాలను బయట పెడుతున్నారు. అమెరికాలో సంచలనం సృష్టించిన ఎప్స్టీన్ కేసులో ట్రంప్ ప్రమేయం కూడా ఉందని తెలిపారు. అంతేకాదు, ఏకంగా అమెరికాలో కొత్త పార్టీ రావాలని ఆకాంక్షించాడు. దీంతో వీరిద్దరి మధ్య గొడవ కాస్త అమెరికా రాజకీయాలను కుదిపేస్తోంది. అయితే ట్రంప్ మస్క్ మధ్య గొడవ అయితే మనకేంటి లాభం అన్నదే ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు అసలు వీరిద్దరి మధ్య గొడవకు కారణం ఏంటి అనేది ఇప్పుడు చెప్తా. డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి రావడానికి ఎలన్ మాస్క్ ఎంతో ప్రయత్నించారు. నిజానికి గత ఎన్నికల్లో ట్రంప్ ఓడిపోవడానికి ప్రధానంగా ట్విట్టర్ ప్రధాన పాత్ర వహించింది. ఒక దశలో డొనాల్డ్ ట్రంప్ ట్విట్టర్ ఖాతాను సైతం ట్విట్టర్ బ్లాక్ చేసింది. దీంతో ట్రంప్ ను నైతికంగా దెబ్బకొట్టడంతో బైడెన్ విజయం సులభాంతరమైంది. ట్రంప్ ఓటమి అనంతరం జరిగిన పరిణామాల్లో ముఖ్యంగా ట్విట్టర్ ని ఎలన్ మాస్క్ కొనుగోలు చేయడంతో పాటు దాని పేరు కూడా ఎక్స్ అని మార్చాడు. అంతేకాదు, డొనాల్డ్ ట్రంప్ ఖాతాను పునరుద్ధరించాడు. ఇలా గత ఎన్నికల్లో ట్రంప్ విజయానికి ఎలన్ మాస్క్ ఎంతో సహకరించారు. అంతేకాదు, మస్క్ తన ట్విట్టర్ ఖాతాలో నేరుగా డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హ్యారిస్ పై విమర్శలు చేశారు. అది ఎంతగానో ఎన్నికల్లో ప్రభావం చూపింది. దీంతో పాటు ట్రంప్ తో సహా ఎన్నికల్లో పాల్గొన్నాడు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ పేరిట ఇద్దరు కలిసి ప్రచారం చేశారు. అమెరికా డీప్ స్టేట్ ని ఇద్దరు కలిసి ఢీకొట్టారు. జార్జ్ సొరస్ కి ఎదురిండి గెలిచారు. దీంతో ట్రంప్ విజయం సాధించాడు. ట్రంప్ విజయం తర్వాత ఎలన్ మాస్క్ ను ప్రభుత్వంలో చేర్చుకున్నాడు. డోజ్ అనే డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి మాస్క్ ను తన టీంలో చేర్చుకున్నాడు. ట్రంప్ విజయం అనంతరం ఎలన్ మాస్క్ ను ప్రభుత్వంలో భాగస్వామ్యం చేస్తూ ఆయన ఆధ్వర్యంలో డోజ్ అనే ఒక విభాగం కూడా ఏర్పాటు చేసి అమెరికా అభివృద్ధికి ప్రణాళికలు వేసే బాధ్యత అప్పగించారు. అయితే ప్రస్తుతం వీరిద్దరి మధ్య వివాదానికి కారణమైన One Big Beautiful Bill Act గురించి తెలుసుకుందాం. ఈ బిల్లు నాలుగు ట్రిలియన్ డాలర్ల విలువైన పన్నుల ఖర్చులను తగ్గించేందుకు ట్రంప్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ బిల్లు ద్వారా లక్ష్యం ప్రధానంగా రక్షణ ఖర్చులను పెంచడంతో పాటు రెండు వేల పదిహేడులో ప్రవేశపెట్టిన పన్ను కోతలను కూడా కొనసాగించడం, సామాజిక భద్రత కోసం ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చులను తగ్గించడం వంటివి ఇందులో ఉన్నాయి. ముఖ్యంగా ఈ బిల్లులో ఎలక్ట్రిక్ వాహనాలపై ప్రభుత్వం అందిస్తున్న రాయితీలను కూడా రద్దు చేయడం వంటివి ఉన్నాయి. ఒకవేళ ఈ బిల్లు ప్రవేశపెట్టినట్లయితే ఎలన్ మాస్క్ కు సంబంధించిన టెస్లా కంపెనీకి పలు రాయితీలు రద్దయ్యే అవకాశం ఉంది. మరోవైపు ఎలన్ మాస్క్ ప్రాతినిధ్యం వహిస్తున్న డోజ్ సంస్థ కార్యకాలం నూట ముప్పై మూడు రోజులు మాత్రమే ఉండడంతో అది కాస్త ముగిసింది. అయితే డోజ్ కార్యకాలం పొడిగింపుకు మాస్క్ డిమాండ్ చేశారు. దీనిపై వైట్ హౌస్ వర్గాలు ససేమిరా అన్నాయి. ఫలితంగా మాస్క్ ఆగ్రహంతో ఉన్నాడు.